ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగవ వచనంలో దైవజనుడు పేతురు గారు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సంఘమును గురించి, ఆయన యొక్క ప్రజలను గురించి దేవుడు తన దాసుడైన పేతురు దైవజనుని ద్వారా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. ప్రియమైనటువంటి వారలారా, ఈ లోకములో ఉండేటువంటి కిరీటము కొంతకాలమే. ఎందుకనగా ధనము శాశ్వతం కాదు, కిరీటం తరతరం నిలుచునా అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వారలారా, పరుగు పందెంలో ప్రయాసపడేవారు వారు నియమ నిబంధనలతో కూడినటువంటి విధానంలో పరుగు పందెంలో పాలు పొందుతారు. ఎందుకనగా వారు వాడిపోయేటువంటి ఈ లోక సంబంధమైన మహిమా కిరీటాన్ని పొందుకోవడానికి ఎంతగానో అహోరాత్రులు కఠిన శ్రమలు వారు అనుభవించి ప్రయాసపడేవారుగా ఉంటారు. మరి తాత్కాలికమైనటువంటి ఆ కిరీటం పొందుకోవడానికి ఎంతో ప్రయాస, ఎంతో కష్టం ఉంటుంది. అయితే శాశ్వతంగా ఉండేటువంటి ఆ నిత్యత్వంలో మనము ఆ యొక్క పరలోకపు మహిమా కిరీటాన్ని పొందుకోవాలి అంటే మనము ఈ లోకంలో దేవుని కొరకు కొంత క్రయం చెల్లించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ మహిమా కిరీటాన్ని నీవు నేను మనమందరం పొందుకోవాలి అంటే లోక సంబంధమైన మహిమను మనం విడిచిపెట్టి దేవుని యొక్క మహిమను మనము కోరుకునే వారంగా ఉండాలి. అనగా ఎల్లప్పుడూ ఆయనకు మహిమకరమైనటువంటి కార్యాలే మనం జరిగించే వారంగా ఉండాలి. మీరు భోజనం చేసినను, పానం చేసినను, మరేమి చేసినను దేవుని మహిమ కొరకు చేయుడని ప్రభు సెలవిస్తున్నాడు. మీ దేహములతో దేవుని మహిమపరచుడని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని మహిమను దొంగిలించే ప్రతి విధమైన కార్యమునకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దూరపరచునుగాక. మన జీవితంలో దేవుని ద్వారా మనము బల నమ్మకమైన దా మంచి దాసుడా అని సాక్ష్యము పొందే విధంగా మనము ప్రయాసపడే వారంగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. శోధన సహించువాడు ధన్యుడు, వాడు శోధనకు నిలిచివాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి అనుగ్రహించి జీవ కిరీటాన్ని పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు అంటున్నారు రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, మరి నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదే అంటున్నాడు. పౌలు దైవజనుని వలె మనము కూడా మంచి పోరాటం పోరాడి దేవుని కొరకై ప్రయాసపడి ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఆ కిరీటమును పొందుకొని దేవునిలో సంతోషించుదుముగాక.